హాయ్ అండి, welcome back our channel. Friends, ఇవాళ నేను టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ హోల్ గరం మసాలా, అలాగే టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా. ఈ గ్లాస్తో అయితే 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. గ్లాస్కి వచ్చి 4 టమాటాలు తీసుకున్నాను. పెద్దవైతే రెండు టమాటాలు అయితే సరిపోయాయి. ఆ 2 గ్లాసుల బియ్యం అయితే నానపెట్టేశాను హాఫ్ అన్ అవర్ ముందే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సాల్ట్, ఆయిల్, అలాగే 2 ఉల్లిపాయలు కూడా తీసుకున్నానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టేసుకుందాము. ఆయిల్ కూడా ఆల్రెడీ నేను పోసేసానండి, ఎందుకంటే వీడియో తీసేటప్పుడు కష్టంగా ఉంటుందని. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట. ఫస్ట్ ఆ గిన్నెలో వాటర్ ఉంటే మర్చిపోయి ఆయిల్ అయితే పోసానండి, అందుకే ఆయిల్ అంతా బబుల్స్ బబుల్స్గా వస్తుంది అనమాట. వీడియో తీసే టెన్షన్లో ఫస్ట్ గరం మసాలా, అదే బిర్యానీ దినుసులు అవన్నీ వేయాల్సింది, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవి అయితే వేసాను. పర్వాలేదు, మొత్తం ఒకేసారి వేగిపోతాయి కదా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. చక్కగా వేగిపోయాయి. ఆ వేగిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని దాన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాం, ఆయిల్ అంతా పైకి తేలేలాగా. నెక్స్ట్ వచ్చేసి ఆ టమాటాలు అయితే ప్యూరీ చేసుకున్నానండి నేను, కట్ చేసి పీసులు అయితే వేయలేదు. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. టమాటా ప్యూరీ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. జీడిపప్పులు కూడా ఉంటే మీరు వేసుకోండి, జీడిపప్పుల వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. టమాటా ప్యూరీ వేసిన తర్వాత పచ్చివాసన పోయిన దాకా, ఆయిల్ అంతా పైకి తేలిన దాకా సిమ్లో పెట్టి మగ్గబెట్టుకుందామండి కొద్దిసేపు. ఇది మగ్గిపోయిందండి, ఆయిల్ కూడా పైకి తేలింది కదా, కొంచెం పసుపు వేసుకుని సరిపడినంత కల్లుప్పు వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్స్ వేసాను. వేసి దోరగా ఫ్రై అయిన తర్వాత గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ కదండి, నేను హాఫ్ అన్ అవర్ నానపెట్టాను కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున 2 గ్లాసులకి 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నానండి. కొలత ప్రకారం పోసుకుని మూత పెట్టానండి. కొద్దిసేపు బాగా మరిగిన తర్వాత ఎక్స్ట్రా సాల్ట్ చూసుకుని వేసుకున్నానండి. వాటర్ అయితే బాగా మరిగిపోతుంది. వడకట్టుకుని వాటర్ అంతా ఆ బియ్యం అయితే దాంట్లో పోసేసుకుందామండి. ఆ గిన్నె కొన్నవి కూడా మొత్తం తీసి చక్కగా గిన్నెలో వేసేసుకున్నాను. వీడియో ఒక్కదాన్నే తీసుకోవడం వల్ల కష్టమైపోతుందండి, ఊరికే అలా చూయించి ఫోన్ పక్కన పెట్టి అలా చేసుకుంటానన్నమాట ఒక్కదాన్నే.
పిల్లలకి చెప్తేనేమో ఇసుక్కుంటారు, ఒక్కదాన్నే వీడియో తీసుకోవడం కుదరక అలా చేస్తానన్నమాట. బాగా ఉడికిపోయిందండి, సగం ఉడికేసింది అనమాట. వాటర్ కూడా బాగా పైకి తేలుతున్నాయి కదా, అలాంటప్పుడు సిమ్లో పెట్టుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే సరిపోద్దండి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఆయిల్ వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత చికెను, పసుపు, ఉప్పు వేసుకుంటానండి. ఈలోగా టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. గరిటె ఇలా లోపల పెట్టి చూస్తే తడి ఏమీ లేకుండా ఆయిల్ అయితే పైకి తేలిందనమాట. లేకపోతే ఇంకొక టిప్ ఉందనమాట, నీళ్ళల్లో వేలు తడిపి గిన్నె కింద ఇలా అంటే చురుక్కుమంది అనుకోండి, అప్పుడు ఉడికినట్టు అనమాట. చికెన్ కర్రీ కూడా, చికెన్ కూడా వేసేసానండి. పసుపు, సాల్ట్ వేసుకొని మగ్గబెట్టుకోవటమేను. అది ఉడికిన తర్వాత బాగా కారం వేసుకుని, మా వారేమో గరం మసాలా అవన్నీ వేస్తే తినరండి, అందుకని చెప్పి కారం వేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత ఆయనకైతే సపరేట్గా తీస్తాను. తర్వాత కొబ్బరి పొడి, గరం మసాలా ఏమన్నా కావాలంటే నేను పిల్లలు అలా వేసుకుంటామన్నమాట. మా వారికైతే సగం కూర తీసేసాను, ఆయనకి సరిపడినంత తీసి వేసుకుంటుంటే చూడండి ఒక్క చేత్తో ఎంత కష్టమో కదా, మొత్తం కిందే పోతుంది. అలాగే లాస్ట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. సండే స్పెషల్ అయితే మా ఇంట్లో టమాటా కర్రీ, సారీ టమాటా రైస్, అలాగే చికెన్ కర్రీ అండి, అలాగే పెరుగు పచ్చడి, పెరుగు రైతా అండి, దానిమ్మ గింజలు కూడా వేసేసుకున్నాను. వీడియో తీసుకుని బిర్యానీ చేసేసరికి 1 గంట అయిందండి, 11ంటికి స్టార్ట్ చేస్తే. మా పిల్లలేమో ఆకలి ఆకలి అంటున్నారు. టమాటా ప్యూరీ చేసి వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ముక్కలు తాలింపులో వేయించే కంటే ఆ ప్యూరీ వలన మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడన్నా ట్రై చేయకపోతే పుదీనా రైస్లు, కొత్తిమీర రైస్లు ఇలా కాకుండా ఒకసారి టమాటా రైస్ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ కాంబినేషనే కాకుండా పాలకూర కూడా టమాటాలు వేసి మగ్గబెట్టుకుని వండుకుంటే బాగుంటుందండి ఈ టమాటా రైస్లోకి. ఒక్కొక్కసారి పిల్లలకి ఏదన్నా హెల్త్ బాగాలేనప్పుడు, తినాలనిపించినప్పుడు, చికెన్ తినకూడదు అన్నప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారనమాట.
మేమైతే ఈరోజు మంచి టమాటా రైస్ అలాగే చికెన్ కర్రీతో అయితే ఎంజాయ్ చేసామన్నమాట. చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు కానీ వీడియోస్ చూడట్లేదండి. నేను అన్నం కలుపుకుంటేనే మా పాప నన్ను కూడా చూయించమ్మా అంటుంది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయమని, మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానని. Bye bye.